Hi everyone, this is Shanti. Welcome back to my channel SanthiVikram. ఇది ఎనిమిదో తారీఖున వ్లాగ్. సో శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకుందామని ముందు రోజు అన్ని ప్రిపరేషన్స్ చేసేసుకున్నా. చింతపండుతో సహా అన్నీ నానబెట్టేసుకున్నా, మార్నింగ్ ఇబ్బంది అవ్వకుండా ఉంటుందనేసి. ప్రసాదం చేసుకోవాల్సిన బౌల్స్, దేవుడి సామానం అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇది వచ్చేసి శుక్రవారం మార్నింగ్. సో యాక్చువల్లీ వరలక్ష్మి వ్రతం వచ్చేసి మేము సెకండ్ వీక్ మాత్రమే చేసుకుంటాం. So first week, third week, fourth week వచ్చేసి మామూలుగా పూజ కింద చేసుకుంటాం. కానీ నేను పదిహేనో తారీఖున సెకండ్ వీక్ నేను మ్యారేజ్ ఒకటి ఉంది, ట్వంటీ టూన ఒక మ్యారేజ్ ఉంది. సో థర్టీన్త్ని వెళ్ళిపోతే twenty two after twenty three అలాగా మాత్రమే హైదరాబాద్ వస్తా. సో అయితే ఫోర్త్ వీక్ని చేసుకోవాలి. ఫోర్త్ వీక్ కన్నా ఫస్ట్ వీక్ చేసుకుంటే మంచిగా ఉంటుందని చక్కగా ఫస్ట్ వీక్ చేసేసుకుంటున్నా. ఇక్కడ ఏ వ్రతమైనా ఏ పండగైనా నాకు గుమ్మం నుంచే స్టార్ట్ అవుద్ది. నాకు ఇలాగ చక్కగా గుమ్మానికి మామిడి మండలు కట్టుకోవడం అంటే ఇష్టం. అక్కడ అక్కడ గుచ్చడం అంటే అస్సలే ఇష్టం ఉండదు. ఇలాగ గుమ్మం మొత్తం నిండుగా కట్టుకోవడం ఇష్టం. సో ఆ రోజు నాకు చాలా బాగా నచ్చింది. కట్టుకున్న తర్వాత ఒకటికి నాలుగు సార్లైనా చూసుకుంటూనే ఉన్నా. ఇంచక్క మంచిగా స్నానం చేసి వచ్చేసి ఫస్ట్ పిండి వేసేస్తున్నా, సారీ పప్పు వేసేస్తున్నా. సో ఫస్ట్ ఫస్ట్ అయితే మేము పాయసమే వండుతాము. సో ఇక్కడ పాలు మరగబెడుతున్నాను. సో ముందు రోజు ఈ పాలు పాలు మరగబెట్టే గిన్నె కూడా క్లీన్ చేసి పెట్టుకున్నా. గురువారం నైట్ మా పాపకి జ్వరం వచ్చిందనమాట. సో శుక్రవారము ఎంతైనా త్రీకి లేద్దాం అనుకుంటే అలా అలాగా అది ఫోర్ ఫిఫ్టీన్ అలా అయిపోయింది. ఇంకా అందుకే నైవేద్యాలు ప్రిపేర్ చేయడం గట్రా ఏమీ షూట్ చేయలేదు. ఈ వరలక్ష్మి వ్రతానికి వచ్చేసి నేను ఒక రూపు వినాయక వారి వెండి వినాయక వారిని తీసుకున్నాను. చాలా మంచిగా అనిపించింది అనమాట. సో చిన్న చిన్న వస్తువులైనా సరే మనస్ఫూర్తిగా తీసుకున్నాను. ఈసారి ఎలాగైనా వెండి వినాయక వారిని తీసుకోవాలనిపించింది. ఎందుకంటే వెండివి వినాయక వారి నుంచే స్టార్ట్ చేయాలనేసి పెద్దవాళ్ళు చెప్పారు. సో నా దగ్గర కాస్త ఈ వెండి వస్తువులు ఉన్నాయి, కానీ దేవుడికి సంబంధించినవి ఏమీ లేవు. అందుకే వెండి వినాయక వారి నుంచి మొదలుపెట్టాను. నా వినాయక వారు థర్టీన్ గ్రామ్స్ ఉన్నారు. So two thousand nine hundred fifteen rupees అలా పడింది. రూఫ్ రూప్ వచ్చేసి హాఫ్ గ్రామే తీసుకున్నానండి ఈసారి. ఎప్పుడు హాఫ్ హాఫ్ గ్రామే తీసుకుంటా, ఈసారి కూడా అలాగే తీసుకున్నాను.
ఐదు రకాల నైవేద్యాలు వండుకున్నాను. గారి, బూరి, పులిహోర, శనగలు, పరమన్నం. అవి కాకుండా వడపప్పు, సలివిడి, పానకం కూడా చేసుకున్నాను. సో నా దేవుడైతే ఎంత నిండుగా ఉన్నారంటే దేవుని కూడా ఆ రోజు ఒకటికి ఒక నాలుగైదు సార్లైనా చూసుకుంటూనే ఉన్నాను. అంత బాగా నచ్చారనమాట. ఆ బ్రాస్ పీట ఒకటి, ఆ కలసము, ఆ బ్లౌజ్ పీసుల కాంబినేషను, గ్రీను పైన పింక్, ఆ కాంబినేషన్ నాకు బాగా నచ్చింది. సో నేను దేవుడి ఐడిల్స్ గట్రా ఏమీ తీసుకోనండి, ముఖం కూడా తీసుకోను. ఫేసు లాంటివి దేవుడికి పెడతారు కదా, అలా కూడా తీసుకోను. నాకు ఇలాగే ఇష్టం. అలా కలసం పెట్టుకుని పూజించుకోవడం అంటేనే నాకు బాగా నచ్చుద్ది. సో నేను ఎప్పుడు ఇంతే. సో దేవుడి ముఖము ఇవన్నీ తీసుకుని వాటిని దాచుకుని వాటికి ఏమన్నా అయితే చాలా బాధపడాలి. సో అందుకనేసి నేను అలా అలాంటివి ఏమీ తీసుకోను. ఇలాగే సింపుల్గా ప్రతి ఇయర్ ఇలాగే సింపుల్గా తీసుకో చేసుకుంటాను. యూట్యూబ్ గురించి అని కొత్తగా అరేంజ్మెంట్స్ ఏమీ చేయనండి. నేను ఎప్పుడు ఎలా చేసుకుంటానో అలాగే మీకు చూపిస్తున్నా. అలా చేసుకోవడమే నాకు నచ్చుద్ది. శారీ వచ్చేసి నాకు మా అత్తయ్య గారు పెట్టిన శారీ అదే దేవుడి దగ్గర పెట్టుకున్న, కొత్తగా బ్లౌజ్ తీసుకుని ఆ రెండూను. ఇది వచ్చేసి నెక్స్ట్ డే నెక్స్ట్ డే రోజు అనమాట. సో సో కలసాన్ని వచ్చేసి రెండో రోజునే కదిపేశాను. కానీ మూడు రోజులు మాత్రం బాగా మంచిగా పూజ చేసుకున్నాను. ఎందుకు రెండో రోజునే కదిపాను అని అంటే నాకు కొన్ని ఇబ్బందులు ఉంటాయి, అందుకనేసి అవి అడ్డంగా రాకుండా ఉండాలని రెండో రోజునే క మొదటి రోజునే కలిపా ఇదేంటి కదిపాను. ఎప్పుడైనా కుదరకపోతే తీసేసుకోవచ్చని. కానీ మంచిగా మూడు రోజులు బాగా మంచిగా పూజ చేసుకున్నాను. చాలా మంచిగా అనిపించింది. మార్నింగ్ ఈవినింగ్ దీపారాధన త్రీ డేస్ అలాగే చేసుకున్నా. సో నైట్ వచ్చేసి ఇక్కడ కాక్రోచ్ కోసమని లక్ష్మణ్ రేఖ గీసాను అనమాట. కిచెన్ క్లీన్ చేయించుకున్నాను కదా, అప్పటి నుంచి ఇలాంటి కేర్స్ తీసుకుంటూనే ఉన్నా. ఎందుకనంటే కాక్రోచ్లు నేను బెంగళూరులో ఉన్నప్పుడు చాలా దారుణంగా ఫేస్ చేశాను. సో అలాంటి ప్రాబ్లం ఇక్కడ ఉండకూడదని సో డైలీ కిచెన్ మాత్రం చాలా శ్రద్ధగా ఇలా నైట్ టైము రోజు విడిచి రోజు ఇలా కాక్రోచ్ల కోసం మందు రాస్తున్నాను. సో మార్నింగ్ వీటిని క్లీన్ చేసుకున్న తర్వాత ఫుడ్ ప్రిపరేషన్ చేసుకుంటున్నా. సో హిట్ కొట్టడం కన్నా ఇలా లక్ష్మణ్ రేఖ రాయడమే కాస్త మంచిగా అనిపిస్తుంది. సో మను ఉంది కదా, హిట్ కొట్టాలంటే కాస్త నాకు ఇబ్బంది, తనకి ఏమైనా ఇబ్బంది అవుద్దేమో అనేసి, అందుకని లక్ష్మణ్ రేఖ రాసేసి ఇలా మార్నింగ్ క్లీన్ చేసుకుంటున్నా. ఎలాగో ఎర్లీ మార్నింగ్ అందరూ లాగానే నేను కౌంటర్ టాప్ క్లీన్ చేసుకుంటానండి. ఆ తర్వాతే ఫుడ్ ప్రిపరేషన్స్ చేస్తాను.
ఎంత వరలక్ష్మి వ్రతమైనా నైట్ క్లీన్ చేసుకోకుండా పడుకోలేదు. మొత్తం అన్నీ క్లీన్ చేసుకుని పడుకుని ఆ తర్వాత చాక్ పీస్ రాసాను. సో ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత పాల ప్యాకెట్ వేయించుకున్నా. నాకు పాల ప్యాకెట్ అంటే అస్సలు ఇష్టం ఉండదండి. ఎంతైనా ఆవు పాలైని గేదె పాలైని మిల్క్ బాయ్ దగ్గరే పోపించుకోవడమే నాకు నచ్చుద్ది తప్ప నేను పాల ప్యాకెట్లు అస్సలే యూజ్ చేయను. నాకు అస్సలే అంటే అస్సలు ఇష్టం ఉండదు. అది మను కంటే నేను అసలే తీసుకోను. కానీ హైదరాబాద్ వచ్చిన కాడి నుంచి నాకు ఆ పాలు దొరకడం లేదండి. అందుకనేసి నేను ఇలా మిల్క్ ప్యాకెట్స్ తీసుకోవాల్సి వస్తుంది. ఇది కూడా చాలా తక్కువ రోజులే. దాన్ని కూడా అడుగుతున్నాను ఎవరైనా పోస్తారేమో అని. సో మను కొంచెంసేపు పాటలు చూసింది. తను ఈరోజు ఎర్లీ మార్నింగే లేచింది. ఇందాక చూపించాను కదా సాంగ్స్, అది తను చూసింది. తను పడుకుని పోయిన తర్వాత నేను పని చేసుకుంటూ ఇలా దేవుడివి చూస్తున్నాను. నాకు ఎర్లీ మార్నింగ్ సుప్రభాతం వినడం అంటే చాలా ఇష్టం. బాగుంటుంది, నాకు చాలా ఇష్టం. ఇలా ప్రతిరోజు చేయనండి, ఎప్పుడో ఒకసారి నాకు సుప్రభాతం వినాలి అనిపించినప్పుడల్లా వింటాను. మిగతా ఏమీ దేవుడివి ఏమీ పెట్టుకోను ఈ సుప్రభాతం తప్ప. సో మా హస్బెండ్ మా పాప స్టిల్ ఇంకా నిద్రపోతున్నారు. నాకు ఒక్కదాని కోసమనే కాఫీ కలుపుకుంటున్నా ఇక్కడ. ఆయన లేచిన తర్వాత ఆయనకి ఇవ్వాలి. మనుకి ఫీవర్ అని అన్నాను కదా, వరలక్ష్మి వ్రతం కోసం గురించి కూడా ఎర్లీ మార్నింగ్ ఫోర్కి లేచిపోయాను. సో మళ్ళీ నెక్స్ట్ డే కూడా ఆ రోజు ఈవినింగ్ కూడా మనుకి ఫీవర్ అవ్వడం వల్ల సరిగ్గా నిద్రపోలేదన్నమాట. సో త్వరగా ఫుడ్ ప్రిపరేషన్స్ చేసేసి నేను వెళ్ళి పడుకుందామనేసి చాలా త్వరగా పనులు చేసుకున్నా. ఈ ఈ ఇల్లు వచ్చేసి ఉత్తర గుమ్మాలైనా సరే నాకు తూర్పు వైపు పెద్ద విండో వస్తుంది. ఆ విండో నుంచి ప్లస్ ఉత్తర గుమ్మమే అది తూర్పు వైపు కంట ఉండడం వల్ల ఆ ఉత్తర గుమ్మం నుంచి కూడా ఎండ బాగా పడుతుంది అనమాట. ఎర్లీ మార్నింగ్ సూర్యకిరణాలు ఇంట్లోకి కిటికీలో నుంచి గుమ్మం మెయిన్ గుమ్మం నుంచి కూడా పడతాయి. ఇలాగే ఎండ రావడం నాకు చాలా మంచిగా అనిపించింది. ఇలా సూర్యకిరణాలు ఇంట్లోకి పడితే మంచిదని అంటారు కదా. సో నాకు డి విటమిన్ లోపం ఉంది. సో అందుకనేసి నేను ఎర్లీ మార్నింగ్ ఇక్కడే సోఫాలో కూర్చుంటాను. పొద్దున్న ఆ ఎండని ఎంజాయ్ చేస్తాను, ప్లస్ డి విటమిన్ కూడా వస్తుందని కాఫీ తాగుతూ ఇక్కడే కూర్చుంటాను. సో ఇప్పుడు వచ్చేసి మా హస్బెండ్ కోసం అనేసి పప్పు టమాటా చేస్తున్నా. పెసరపప్పుతో చేస్తున్నానండి. Because మా హస్బెండ్ కాస్త నోట్లో కురుపుల్లాగా వచ్చినాయి అని చెప్పారు. కాస్త చలవ చేస్తుందని ఆయన పప్పు టమాటా చేయమని అన్నారు. కందిపప్పు అయితే ఇంకా వేడి చేస్తుందని నేను పెసరపప్పుతో వండుతున్నాను. That night లేదా నైట్ టూ డేస్ నుంచి నిద్ర లేదని అంటున్నాను కదా. సో నాకు పెద్దగా ఏం చేయాలనిపించడం లేదు, ఇదైతే త్వరగా అయిపోద్ది అనేసి ఇది చేస్తున్నాను.
ఎప్పుడైనా నాకు బాగోలేనప్పుడు, ఏదైనా సిక్గా అనిపించినప్పుడు ఇలాగ నేను బాక్స్ పెట్టడం ఎస్కేప్ అవ్వకుండా నేను చేసే పని ఇదే, పప్పు టమాటా. ఇదైతే త్వరగా అయిపోద్ది, ప్లస్ ఆ గిల్టీనెస్ ఉండదు తనకు బాక్స్ పెట్టలేదని. మామూలుగా టమాటా పప్పు ఎలా చేసుకుంటామో అలాగే పెసరపప్పుతో చేస్తాను. అత్తమ్మ అయితే ఫస్ట్ తాలింపు వేసిన తర్వాత పెసరపప్పుతో చేస్తారు. నేను అలా కాదు, నేను మామూలుగానే టమాటా పప్పు ఎలా చేసుకుంటామో అలా చేసి తర్వాత తాలింపు పెడతాం. ఇక్కడ వచ్చేసి తోటకూర తీసుకొచ్చి చాలా డేస్ అయిపోతున్నాయి. సో రాత్రి మనకు ఒంట్లో బాగోపోయినా సరే మా హస్బెండ్ని చూసుకోమని చెప్పేసి నైటే ఒలిచి పెట్టేసుకున్నా. చాలా డేస్ అయిపోవడం వల్ల ఇదేంటి తోటకూర బాగా వల్లిపోయింది. అప్పటికే తీ తీసుకొచ్చి ఒక ఫోర్ డేస్ అయిపోతుంది అనుకుంటా. సో అందుకే కాస్త ఓపిక చేసుకుని ఇక్కడ టమాటా పప్పుతో తోటకూర ఫ్రై కూడా చేసేస్తున్నా. మా హస్బెండ్కి నోట్లో కాస్త కురుపుల్లాగా వేడి చేసి కురుపుల్లా వచ్చినాయి అని అన్నాను కదా, ఆయన కోసం సబ్జా వాటర్ కలిపి పెడుతున్నాను. ఇక్కడ ఆల్మోస్ట్ వంట వంట అంతా అయిపోయింది. సో ఈరోజు వచ్చేసి తోటకూర ఫ్రై అండ్ పప్పు టమాటా. ఆయన బాక్సులు కూడా తీసి పెట్టేశాను, బాక్సులు కూడా పెట్టేశాను. సో ఇక్కడ వచ్చేసి వేడి వాటరు మా హస్బెండ్కి, నేను మా పాపకి, ఇక్కడ సబ్జా వాటరు అవన్నీ పెట్టేసి టేబుల్ మీదే పెట్టేశాను. ఎందుకంటే నాకు బాగా నీరసంగా ఉంది. ఈ హైదరాబాద్ వచ్చిన తర్వాత నాకు ఇష్టమైన స్వీట్స్ ఇవి, బిచ్చారెడ్డి స్వీట్స్ అంట. సో బాగానే చదువుతున్నాను, బిచ్చారెడ్డి స్వీట్సే. సో కాలా జామున్ ఇంటికి ఎవరో గెస్ట్లు వచ్చి వాళ్ళు తీసుకొచ్చారు, నాకు బాగా నచ్చినాయి. నచ్చినాయి నెక్స్ట్ టైం నేను కూడా తెప్పించుకున్నాను. సో నిద్ర లేచిన తర్వాత మా హస్బెండ్ బాక్స్ తీసుకుని వెళ్ళిపోయారు. నేను స్టిల్ అలాగే నిద్రపోతున్నా, నైట్ అంతా నిద్ర లేకపోవడం వల్ల. కొన్ని కారణాల వల్ల ఆ రోజు ఈవినింగే ఆంధ్రాకి వెళ్ళిపోయామండి. మ్యారేజెస్ ఉన్నాయని అన్నాను కదా, టికెట్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. దట్టు మా హస్బెండ్కి కూడా కాస్త బాగోలేదు. సో లీవ్ పెట్టుకుని ఇంకా ఆంధ్రాకి స్టార్ట్ అయిపోయాము. ఆ రోజునే అన్నీ క్లీన్ చేసేసుకుని గబగబా ప్యాకింగ్ కట్టా చేసేసుకుని ఇంకా స్టార్ట్ అయ్యాం. ఈ వీడియోకి ఇంతేనండి. మేబీ ఇంకా ఈ వన్ వీక్ వీడియోస్ అప్లోడ్ చేయలేకపోవచ్చండి. I hope అర్థం చేసుకుంటారనుకున్నా. ఈ వీడియోకి ఇంతేనండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో చెప్పండి. చాలా మంచి కామెంట్స్ పెడుతున్నారు. Thank you so much.